జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఎనిమిదవ నెల అయినటువంటి ఈ ఆగస్టు మాసంలో చివరి 16వ తారీఖు శుక్రవారము ద్వాదశితో మొదలుకొని 31వ తారీఖు శనివారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ 16 రోజుల వ్యవధి కాలంలో మీనరాశి కలిగినటువంటి జాతకులైన స్త్రీ పురుషులకి ఈ అర్ధమాస ఫలితాలు ఈ రాశి కలిగిన వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ అంశాల మీద ఎటువంటి పరిస్థితులు అనుకూలిస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ మీనరాశి కలిగినటువంటి వారికి గ్రహస్థితి ప్రభావాల యొక్క అనుకూలత వల్ల కొన్ని అంశాలలో మంచి జరిగేటటువంటి పరిస్థితులు, కాస్త వ్యక్తిగతమైనటువంటి కొన్ని పరిస్థితులు స్థితిగతులలో కొంత వ్యతిరేకత కలిగేటటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారు ఉన్నాయి. ఇప్పుడు గ్రహస్థితి ప్రభావాల వల్ల అనుకూలించేటటువంటి అంశాలు ఏమిటంటే, వ్యాపారంలో కానీ ఉద్యోగానికి సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ, ఒక్కొక్క మనిషి తమకు సంబంధించిన బతుకు తెరువులో ఏ ప్రయత్నాలైతే చేస్తూ ఆ ప్రయత్నాల్లో ముందుకు రాణించాలని కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటారో ఆ శ్రమకు తగ్గినటువంటి ఫలితము, కష్టపడిన దానికి తగినటువంటి ఫలితం అనేది ఈ సమయకాలంలో చాలా మంచిగా వర్తిస్తుంది. అలాగే వ్యాపారంతో పాటు ఉద్యోగానికి సంబంధించినటువంటి నిర్ణయాలు కూడా నూతన విషయాల మీద దృష్టి పెట్టేలాగా ఆలోచించటము, కొన్ని విషయాలకు సంబంధించి నూతన కార్యక్రమాలైనటువంటి ప్రమోషన్లు కానీ, తర్వాత కొన్ని బదిలీలు ట్రాన్స్ఫర్ సంబంధించినవి కానీ, పర్మనెంట్గా ఉండే జాబులు ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలు, ఇటువంటి వాటి మీద కూడా మీరు కాస్త దృష్టి పెట్టడం వల్ల ఈ పరిస్థితులు కూడా మీకు చాలా మంచి జరిగేటటువంటి ప్రయత్నం కూడా అనుకూలంగా ఉంటుంది. అలాగే కొన్ని విలువైన వస్తువులను కొనుగోలు చేయటం, అంటే వాహనాలు కానీ, తర్వాత బంగారానికి సంబంధించివి కానీ, భూమి కానీ, ఇల్లు కానీ, గృహం కానీ, ఇలా ఏమైనా కొన్ని విలువైన వస్తువులకు సంబంధించినవి కొనుగోలు చేసే పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఈ మీనరాశి కలిగిన వారికి మాత్రము చాలా చక్కగా వర్తిస్తుందని చెప్పవచ్చు. అలాగే కుటుంబ పరంగా కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు, కొన్ని బరువు బాధ్యతతో కూడినటువంటి వ్యవహారాలని మీ చేతికి అందేటటువంటి పరిస్థితులు ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ ఏదైతే 16 రోజుల వ్యవధి కాలంలో ఉంటుందో ఆర్థికంగాను రుణ బాధల నుంచి గాను ఆర్థికంగా కాస్త నిలబడటానికి, ఆర్థికంగా కొన్ని సమస్యల నుంచి బయటపడటానికి కొంత ధనము చేతికి అందేటటువంటి పరిస్థితులు ఈ పరంగా ఈ రాశి కలిగిన వారికి గ్రహస్థితి ప్రభావాల వల్ల అనుకూలంగా ఉంటుంది. కానీ కొన్ని వ్యక్తిగత ప్రభావాలలో వ్యతిరేకతలు ఏమిటంటే, ఇంట్లో కొంతమంది వ్యక్తులతో అంటే కుటుంబ సభ్యులతో చిన్న చిన్న వ్యతిరేకతలు, మీ వ్యక్తిగత జీవితంలో కొంతమంది వ్యక్తులతో కొన్ని ఘర్షణలు, గొడవలు, వాగ్వాదాలు, విభేదాలు జరగటము, అలాగే భార్యాభర్తల మధ్య కొంత మాట పట్టింపులు, పిల్లల గురించో కుటుంబంలో ఉన్నటువంటి అన్నదమ్ములు, తల్లిదండ్రుల్లో కాస్త మీ ఆలోచనలు, మీ విధానాలు సరిగా లేకపోవటం వలన మీ ఆలోచన విధానం అనేది వేరే కాస్త, అంటే ఒక మనిషి ఎప్పుడైతే కొన్ని పరిస్థితులు అనుకూలిస్తాయో వారికి వేరే కొన్ని ఆలోచనలు తయారవుతూ ఉంటాయి. అంటే ఎదుటివారిని చిన్నతనంగా చూడటము, ఒక్కొక్క మనిషిని పట్టింపు లేనట్టుగా చూడటము, మనమేదో గొప్పవారిగా ధీమాగా ప్రవర్తించటము, ఈ తరహా పరిస్థితుల వలన మీ మీద కొన్ని వ్యతిరేకతలు, సమస్యలు ఏర్పడవచ్చు. కొంత శత్రు ప్రభావము, తర్వాత గతించిన కాలంలో మనతో ఎవరికైతే కొంత విరోధాలు ఉన్నాయో ఆ పరమైనటువంటి అంశాలు కూడా పెరుగుతాయి. కాబట్టి వ్యక్తిగత విషయాలైనటువంటి ఇంట్లో అమ్మానాన్నతో కానీ, అన్నదమ్ములతో కానీ, భార్యతో కానీ, పిల్లల యొక్క పెంపకం, పిల్లల యొక్క పరిస్థితులు, వాళ్ళ యొక్క క్రమశిక్షణలు కానీ, శత్రు ప్రభావానికి సంబంధించిన అంశాల మీద కానీ కాస్త ఎక్కువగా దృష్టి పెట్టాలంటే ఆర్థిక పరిస్థితులు బాగున్నంత మాత్రాన మానసికమైనటువంటి వ్యక్తిగత పరిస్థితులు బాగోలేకపోతే ఒక మంచి ఉన్నా ఒక చెడు ఉందనుకో, దానికి దీనికి అది సమానం అవుతుంది. కాబట్టి చెడుని పెరిగేటటువంటి పరిస్థితి వైపు కాకుండా వీలైనంత వరకు చెడును మనం అరికట్టలేని పరిస్థితి ఉండుంటే వాటికి దూరంగా ఉండగలిగే పరిస్థితులను కాస్త మనలో మనంత కొంత మార్పు ప్రయత్నాలు చేసుకోగలిగినటువంటి ప్రయత్నం చేసుకోగలిగితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇక ఇష్టదైవారాధన, కొన్ని నవగ్రహాల ప్రదర్శన, కుటుంబంతో కొన్ని దైవయాత్రలు, దైవ కార్యక్రమాలు, కొన్ని అమ్మవారు ఏదైతే స్వయంభూ కలిగినటువంటి దేవాలయాలు ఉంటాయో ఆ దేవాలయాల దర్శనాలు చేయండి, తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన SRINIVASA RAJU గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన SRINIVASA RAJU గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.